నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కడప నగర పరిధిలోని పద్దెనిమిదవ డివిజన్ చింతకొమ్మదిన్నె మండల పరిధిలో గల విశ్వనాథపురం వద్ద రూపాయలు పది కోట్ల వ్యయంతో నిర్మిస్తున్న రైల్వే అండర్ బ్రిడ్జ్తో పాటు మరో రూపాయలు పది కోట్లతో పది మీటర్ల వెడల్పుతో ఇన్ అవుట్ రెండు మార్గాల నిర్మాణ పనులకు ఎమ్మెల్యేలు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయా ఎమ్మెల్యేలు మాట్లాడుతూ చాలా కాలంగా ఈ ప్రాంతంలో బ్రిడ్జి లేకపోవడంతో స్థానికులతో పాటు ఈ ప్రాంతంలో రాకపోకలు కొనసాగిస్తున్న వారు తీవ్ర ఇబ్బందులు పడేవారన్నారు. ముఖ్యంగా మహిళలు, వృద్ధులు, చిన్నారులు ఈ ప్రాంతం మీదుగా వెళ్లాలంటే మరిన్ని ఇబ్బందులు పడేవారన్నారు. రాష్ట్రంలోని చంద్రబాబు ప్రభుత్వం ప్రజల మౌలిక సదుపాయాల కల్పనకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతోందన్నారు.
ప్రస్తుతానికి దాని క్లియరెన్స్ కనుక్కుంటాను. ఆ వర్క్ జరిగేటప్పుడు క్లియరెన్స్
ఇక్కడ నుంచి
ఫినిష్ అవుట్
ఎడ్జ్ ఎడ్జ్ ఇక్కడ నుంచి లోపలికి వస్తుంది, ఇట్లా వస్తుంది, లోపలికి వస్తుంది.
Eleven point
భోగాదయ్య విఆర్ఓ, నేను సర్వేయర్ మౌలా. వాళ్ళకి కూడా కాల్ చేస్తాను. ఈ రోజు రా, రేపు రా అని చెప్తున్నాను. ఎస్పీ ఆఫీస్లో పెట్టి.
వాళ్ళ మూమెంట్ కష్టమే, వీళ్ళ డబ్బు వీళ్ళ కాస్ట్ సుఖం కూడా కట్టడిపోతే ఎట్లా అని ల్యాండ్ అక్విజిషన్ పోతుంది కదా సుఖం.
కడప నగరం ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న భాకరాపేట్ రైల్వే బ్రిడ్జ్ ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. ఎర్రముక్కపల్లిలో అటువైపు కడప కమలాపురం నుంచి ఈ మధ్యన రూట్లో ఈ యొక్క ఆర్ఓబి రెండు ప్రాంతాలను కలపడానికి దాదాపు ఎన్నో ఏళ్ల నుంచి ప్రజలు ఎదురు చూస్తున్నారు. రైల్వే గేట్ వేస్తే పెద్ద వెహికల్ దీని కింద నుంచి పోయే పరిస్థితి లేదు. ఈ లైను కంప్లీట్గా బిజీ ఉంటుంది, కానీ చాలా మందికి ఇది అసౌకర్యంగా ఉంది. సో దీనికోసము కడప వాసులు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. ఇక్కడి నుంచి గత ఐదు సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నా కూడా దీనికి మీద ఏ విధమైన ఆలోచన చేయకుండా ఉండడం వల్ల ఈరోజు ప్రజలకి అసౌకర్యం గురైంది. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వము వచ్చింది, ఈ యొక్క ప్రాజెక్టుని స్థా శంకుస్థాపన చేయడం జరిగింది. వచ్చే సంవత్సర కాలంలో ఈ బ్రిడ్జిని ప్రజలకు అంకితం చేయడం జరుగుతుంది. ఇక్కడ కమలాపురం నుంచి కానీ కడప నియోజకవర్గం నుంచి కానీ ప్రజలకు ఒక సౌకర్యం కోసం ఈ బ్రిడ్జి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇప్పుడు కడపలో మా నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది రెసిడెన్స్గా అటువైపు షిఫ్ట్ అయ్యడం జరిగింది, సీకేదిన్న వైపుకు. ఇప్పుడు వాళ్ళు కూడా ప్రతి ఒక్క రోజు కడపలో వాళ్ళ రోజువారీ కార్యక్రమాలు ఇటువైపు రావడం కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ ఇలా రావడం కానీ, ఆఫీసులు కానీ రావడం కానీ, వ్యాపార నిమిత్తంగా రావడం కానీ చాలా ఈ బ్రిడ్జ్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది తెలుగుదేశం ప్రభుత్వము అభివృద్ధిలో ఎంతగా ముందుంటుందో ఈ యొక్క బ్రిడ్జ్ శంకుస్థాపనే మీ అందరికీ తెలుస్తూ ఉంది. రెండు నెలలు అయింది తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. చాలా తొందరగా చైతన్య రెడ్డి గారు కానీ, అలాగనే శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, మేము కానీ రైల్వే వాళ్ళని సంప్రదించి తొందరగా దీన్ని ముందుకు స్టార్ట్ చేయాలని చెప్పడం కానీ, కాంట్రాక్టర్లు కూడా అలానే ముందుకు వచ్చేసేసి ఈ యొక్క కార్యక్రమానికి ముందుకొచ్చి తొందరగా ఫినిష్ చేస్తే చేస్తామన్న వాగ్దానంతో ముందు రావడం జరిగింది. రాబో వన్ ఇయర్ కాలంలో ఈ యొక్క బ్రిడ్జి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా తీర్చిదిద్దుతారని కాంట్రాక్టర్ వాళ్ళకి కానీ, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళ మీద కానీ మాకు చాలా నమ్మకం ఉంది. ఆ విధంగానే ముందుకు వెళ్తుంది అనుకుంటున్నాము.
ఈరోజు ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూసినట్లు ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ఎర్రముక్కపల్లె నుంచి బుగ్గవంక రోడ్, ఇది చింతకొమ్మదిన్నె మండలం కనెక్ట్ చేస్తూ బుగ్గలపల్లె మళ్ళీ అట్లా ఎన్టీపీసీ మీ దగ్గర వరకు కూడా కనెక్టింగ్ ఉన్న రోడ్డు ఇటు పక్క నుంచి చాలామంది అంగడి వీధి కానీ, ప్రొఫెసర్స్ కాలనీ కానీ, విశ్వనాథపురం నుంచి టౌన్లోకి రావాల్సిన కాలనీ ఇప్పుడు ఇక్కడ ఒకసారి రైల్వే గేటు పడితే నిమిషాలు, గంటలు, అర్ధ గంటలు కూడా నిలబడిన రోజులు ఉంటాయి. ఎక్కువ ఫ్లోట్ ఉన్నది, ఎందుకంటే రైల్వే స్టేషన్ పక్కనే కాబట్టి. దీనికి ఎప్పటి నుంచో సొల్యూషన్ అడుగుతా ఉంటే గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఫ్లైఓవర్ శాంక్షన్ అయినది. ఎస్టిమేట్ అయిపోయిన తర్వాత కూడా దాన్ని మొదలు పెట్టలేక ఈ ఐదేండ్లు కాలం గడిపి తర్వాత కింద రైల్వే అండర్ బ్రిడ్జ్ శాంక్షన్ చేసుకొచ్చి దాన్ని కూడా పని చేపిలాక ఇన్ని రోజులు ఆగిపోయి ఉన్న పరిస్థితి గత ప్రభుత్వంలో ఉన్నింది. మళ్ళా తెలుగుదేశం రాగానే అందరి చొరవతో, కడప ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ అందరి చొరవతో ఈ అండర్ పాస్ ఇంత త్వరగా మొదలు పెట్టడానికి కారణం అందరి యొక్క సహకారం, రైల్వే ఆఫీసర్లు అందరూ కూడా తొందర తొందరగా పనిచేయడం, పనికి పూనుకోవడం మంచి పని. కాంట్రాక్టర్లు కూడా ఇంతకుముందు కాంట్రాక్ట్ వేసుకున్న పని మొదలు పెట్టుకోలేని పరిస్థితి. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందని ధైర్యంగా పని మొదలు పెడతా ఉన్నారు, తొందరగా కూడా పూర్తి చేస్తారు. ఏదైనా డెవలప్మెంట్ జరిగింది.